A P Congress party అధ్యక్షురాలుగా బాధ్యతలు స్వీకరించిన ysshrmila దూకుడు పెంచుతున్నారు. రాష్ట్రంలో పార్టీ బలోపేతంపైన ఫోకస్ పెట్టారు. ఈ క్రమంలో తండ్రి బాటలో పయనించేందుకు ఆమె సిద్ధమయ్యారు. రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు చేసేందుకు నిర్ణయించారు. శ్రీకాకుళం, ఇచ్చాపురం నుంచి ఇడుపులపాయ వరకు అన్ని జిల్లాల్లో షర్మిల పర్యటించనున్నారు. ఆ జిల్లాలపైన షర్మిల సమీక్ష చేసి జిల్లాలో పార్టీ పరిస్థితిపైన షర్మిల సమీక్షలు నిర్వహించనున్నారు. అయితే congress లోకి షర్మిల ఎంట్రీ కొత్త మందికి కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. ఇప్పటి వరకు అన్న వదిలిన బాణం తిరిగి అన్నకే గుదిబండగా మారుతుందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. మరి షర్మిల వ్యూహం ఏంటి? షర్మిల ఏపీ చేపట్టిన పగ్గాలు ఎవరికి లాభం, ఎవరికి నష్టం? ఒక్కసారి క్లిస్టర్ క్లియర్ చూద్దాం. నామమాత్రపు ఓట్లతోని ప్రస్తుతం ఉందో లేదో తెలియని ఏపీ congress కు షర్మిల రూపంలో కొత్త ఊపు వచ్చింది. దీంతో ఎన్ని ఓట్లు వస్తాయో, ఏ మేరకు ఆ పార్టీ బలం పుంజుకుంటుందో చెప్పలేనప్పటికీ కూడా షర్మిల వాయిస్ను మాత్రం విస్మరించలేని పరిస్థితి వచ్చింది. ప్రత్యేక రాష్ట్రం ఇచ్చిన కారణంగా ఆంధ్రప్రదేశ్లో దాదాపుగా ఉనికి కోల్పోయి పూర్తి నిస్తేజంగా ఉన్న రాష్ట్ర congress కు ఇన్నాళ్లకు ఒక వాయిస్ ఇచ్చింది. ఏపీ congress అధ్యక్షురాలుగా బాధ్యతలు స్వీకరించిన వెంటనే షర్మిల ప్రత్యర్థి పార్టీలపైన విమర్శల జడివాన కురిపించిన తీరు, అన్నా అని కూడా చూడకుండా ముఖ్యమంత్రి జగన్పై ఎదురుదాడి చేసిన వైనం చూస్తే షర్మిల రూపంలో congress కు గట్టి ఊపు ఏపీలో లభించినట్లయింది. congress పార్టీకి ఏపీలో పలువురు సీనియర్ నాయకులు ఉన్నప్పటికీ కూడా వారికి జనంలో మాస్ అప్పీల్ లేదనే చెప్పాలి. షర్మిల రాకతో ఈ లోటు తీరుతుందనే అనిపిస్తోంది అన్నది పరిశీలకుల అభిప్రాయం. నామమాత్రపు ఓట్లతో ప్రస్తుతం ఉందో లేదో తెలియని ఏపీ congress కు షర్మిల రూపంలో వచ్చిన కదలికతో ఎన్ని ఓట్లు వస్తాయో, ఏ మేరకు ఆ పార్టీ బలం పుంజుకుంటుందో ఇప్పటికిప్పుడు చెప్పలేనప్పటికీ కూడా షర్మిల వాయిస్ను మాత్రం విస్మరించలేని పరిస్థితి వచ్చింది. ఓవరాల్గా వైఎస్ షర్మిలకు సంబంధించి కొన్ని ప్లస్ పాయింట్లు కనిపిస్తున్నాయి. ysshrmila ప్లస్ పాయింట్లు: మాస్ అపీల్ ఉన్న లీడర్ వైఎస్ రాజశేఖర రెడ్డి కూతురు కావడం, వాగ్దాటితో ఎవరినైనా ఎండగట్టే నైజా, పట్టు వీడిన మొండితనం, ఏపీలో గణనీయంగా ఉన్న క్రిస్టియన్ మైనార్టీ వర్గాలతో అనుబంధం, congress పార్టీ ప్లాట్ఫామ్, వీటితో పాటుగా ఏపీలో గతంలో షర్మిల చేసిన పాదయాత్ర, నాయకుల్లోని ఆమె నింపే విశ్వాసం అన్నీ షర్మిలకు ప్లస్ కాగా వైఎస్ బొమ్మపైన అటు జగన్ ఇటు షర్మిల ఓట్ల పంచాయతీ ఎలా ఉంటుంది అన్నదే ఆసక్తి.